హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మీకు మసాలా వడ వంకాయ వేసి పులుసు పెడతామండి, చూపిస్తాను చూడండి, చాలా బాగుంటుంది. ఇవాళ అయితే మేము ఇప్పుడే చేసామండి. ఈ వీడియో కూడా మళ్ళీ పెడతాను నేను, చూడండి. వడలు అయితే చాలా టేస్ట్గా ఉంటాయి మన ఇంట్లో చేసుకుంటే. దాంట్లో కావాల్సినటివి మసాలా వడ చేసుకున్నాం. చింతపండు అండి నానబెట్టేస్తున్నారు మా మమ్మీ. చింతపండు నానబెట్టేసుకుంటాము. రెండు ఎర్రగడ్డలు, వంకాయలు, రెండు టమాటాలు కట్ చేసుకున్న, కొత్తిమీర, కరివేపాకు. వడలు చేసే విధానం చూపిస్తాను చూడండి, చాలా బాగుంటుంది. మా మమ్మీ ఏంటంటే టైం అయిపోయింది, వడలు చేసే లోపల లేట్ అయిపోయింది అనేసి ఇంక గబగబా నానేస్తున్నారు. టమాటాలు కూడా కట్ చేస్తారండి. ఏంటంటే వడలు చేసే లోపల అసలు లంచ్ టైం అయిపోయింది, అందుకనేసి ఇంకా గబగబా చేసేస్తున్నారు. చూపిస్తాను చూడండి. చూడండి, ప్యాన్ పెట్టేసుకున్నామండి. మా మమ్మీ ఆయిల్ వేసేస్తున్నారు. ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసారండి. ఆనియన్స్, కరివేపాకు, వంకాయ మసాలా పులుసు బాగుంటుందండి. లేదు కోడిగుడ్డు మసాలా కూడా చేసుకోవచ్చు, బాగుంటుంది. ఉత్త మసాలా పులుసు అయినా బాగుంటుంది. టమాటోస్ వేస్తున్నాం. ఇవి ఒక పది నిమిషాలు మూతేసుకొని వేయించుకుంటామండి, ఆగాలి. చూడండి, టమాటోస్ వేయండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకుంటున్నాం. వంకాయలండి మనం గుత్తులు గుత్తులుగా కోసుకున్నాం. ఈ విధంగా చిన్న చిన్న వంకాయలు తెచ్చుకోండి, బాగుంటుంది కూర.
కొంచెం సేపు ఆగాలి. కొంచెం మూత.
కొంతసేపు మూతేసుకుంటామండి. చూడండి, మూతేసుకొని తీసేయమండి. ఈ విధంగా ఏగే కొంచెం ఉప్పు, మిరప్పొడి, పసుపు. మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, పులుసు తీసేసుకున్నామండి. పులుసు వేసేసుకుంటున్నాం.
ఇవి ఉడికిన తర్వాత మనం కూర అంతా అయిపోయిన తర్వాత వడలేసుకుంటామండి. దించేసిన తర్వాత వాటర్ అండి, వాటర్ కొంచెం ఎక్కువగానే పడతాయి. ఏంటంటే వడలేసిన తర్వాత మొత్తం పీల్ చేస్తుంది పులుసు. ఉడికిన తర్వాత చూపిస్తా. చూడండి, కూర బాగా ఉడికిందండి. మనం ఈ విధంగా ఉన్నప్పుడు ఇంకా వడలేసుకుంటాం. కూర అయితే అసలు వడలు వేయకుండానే చాలా బాగుంది ఉప్పు చూస్తే. ఈ వడలు ఏంటంటే ఆ పులుసు అంతా పీల్చేస్తాయండి. పులుసు అప్పుడు మనకు అంత ఉండదు. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, కర్రీ అయితే చాలా బాగుంటుంది. మనం కొంతసేపు తాళి బౌల్లోకి సర్వ్ చేసుకుంటాం. చూడండి, రెడీ అయిపోయింది. ఈ విధంగా ట్రై చేసి చూడండి. మా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీకు ఏదన్నా వీడియోస్ కావాలంటే కామెంట్ చేయండి, చేసి చూపిస్తాము. Thank you for watching.